Hello friends, welcome to Bhadradri Ammai vlogs in Pune. నా పేరు అలేఖ్య, నేను పూణేలో ఉంటానండి. నేనైతే ఇక్కడ గణేష్ ఐడోల్ మేకింగ్ అని compitition నిర్వహించారండి మా బాబు స్కూల్లో. అదో మీతో షేర్ చేద్దామని ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ చాలామంది parents అయితే దీంట్లో పాల్గొన్నారండి. గణేష్ ఐడోల్ మేకింగ్ అని compitition లో పాల్గొన్నారండి. నేను last year Ganesh idol making compitition లో కూడా పాల్గొన్నాను. అది కూడా నేను నా ఛానల్లో ఎడిట్ చేసి పెట్టానండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే అక్కడికి వెళ్ళి చూడండి. ఇక్కడ ఎవరెవరు ఎన్ని రకాలుగా చేశారంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది కదా అండి. ఆ విధంగా ఒక్కొక్కరు తన టాలెంట్ను ఉపయోగించి ఒక్కొక్కలాగా చేశారండి. నేనైతే ఇక్కడ మనకి నిబంధన ఏం పెట్టారంటే ఈకో ఫ్రెండ్లీ అనేది అయితే పెట్టారండి. సో ఈకో ఫ్రెండ్లీ లా మాత్రమే మనం చేయాలి. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క మిట్టిని యూజ్ చేశారు. అదేవిధంగా అందరూ మిట్టిని యూజ్ చేశారు. నేను మాత్రము డోని యూజ్ చేశానండి. అదేనండి, ఈకో ఫ్రెండ్లీ లాగా మనం అందరూ చేసినట్టు చేస్తే ఏముంటుందండి, కొంచెం వెరైటీగా ఆలోచించాలి కదా. అందుకని నేనైతే డో అంటే maidha పిండి ఉంటుంది కదా అండి, దానిలోకి కొద్దిగా షుగర్ పౌడర్ని అదేవిధంగా టర్మరిక్ని అయితే యాడ్ చేశానండి. మొత్తం ఎల్లోగా చేంజ్ అవుతుంది కదా, ఆ విధంగా అయితే నేను డోని అక్కడే వాళ్ళ ముందే కలిపి ప్రిపేర్ చేశానండి. తరువాత దానికి కొద్దిగా కలర్ యాడ్ చేయాలి కదా అండి, దానికోసం నేను మళ్ళీ ఆ వైట్ do అంటే maidha ఉంటుంది కదా అండి, దానిలో త్రీ పార్ట్స్ చేశాను. ఒక పార్ట్లో హల్దీ కలిపాను, సెకండ్ పార్ట్లో red colour food red colour ఉంటుంది కదా అండి, food colours అది కలిపానండి. ఇంకా థర్డ్ పార్ట్లో కొద్దిగా ఫుడ్ కలర్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అదైతే మిక్స్ చేశానండి. ఇంకా మనకి కలర్స్ వేయవలసిన అవసరం కూడా ఉండదండి. ఇదే నేను చేసిన గణేశుడండి. ఎలా ఉంది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలామంది shadu matti యూజ్ చేసి గణేషుని అయితే ప్రిపేర్ చేశారు. ఆ shadu మట్టిని యూజ్ చేసి గణేషుని ప్రిపేర్ చేసి మళ్ళీ దానికి పైగా కలర్స్ వేశారండి. మాకు దాంట్లో టైం లిమిట్ ఉంటుందండి, టైం లిమిట్ ఇచ్చారు. ఆ టైం లిమిట్లోనే మనం గణేషుణ్ణి ప్రిపేర్ చేసి ఇవ్వాలి అండి. దాన్ని బట్టి మనకు మార్క్స్ ఉంటాయి, gifts ఉంటాయి, అలా స్పీచ్ కూడా ఇవ్వాలండి. సో అలా అయితే అరేంజ్ చేశారు. ఇక్కడ మా బాబు స్కూల్లో అరేంజ్ చేశారండి. అంటే పిల్లలకి తెలియజేయాలి, ఆ స్టోరీ తెలియజేయాలని, అదేవిధంగా parents తో అలా యాక్టివ్గా అలా చేస్తుంటే వాళ్ళు కూడా అన్ని learning చేస్తారు కదా అండి. అలా అయితే వీళ్ళైతే ఆలోచించి అలా అయితే compitition నిర్వహించారండి. ఇక్కడ ఓన్లీ మదర్స్ అని కాదు, ఫాదర్స్ని కూడా అలో ఉందండి. parents కి ఇద్దరు వచ్చైనా చేయొచ్చు, లేకుంటే ఓన్లీ parents ఫాదర్ అయినా మదర్ అయినా ఎవరైనా వచ్చి చేయొచ్చండి. ఇక్కడ మనం పాల్గొనడం ఇంపార్టెంట్ కదా అండి. సో ఇంకా పిల్లలు కూడా కొద్దిగా అందరు ఫ్రెండ్స్తో సహా parents వచ్చారని అలా ఎంజాయ్మెంట్తో వాళ్ళు కూడా నేర్చుకుంటూ అలా చేస్తారు కదా అండి. ఇక్కడ అదేవిధంగా మేము ఐడోల్ అంటే గణేష్ ఐడోల్ మేకింగ్ చేస్తుంటే మాత్రము అక్కడ సాంగ్స్ పెట్టారండి. మా పిల్లలు ఎంచక్కా డ్యాన్సులు వేశారు.
మా సారీ మా బాబు వేశారు. ఇంకా వేరే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అందరు కలిసి డ్యాన్సులు అయితే వేశారండి. ఇక్కడ నీకు వీడియో ఎలా అనిపించిందండి నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ అయితే ముందుగా మనకి వినాయకుని సాంగ్ ఉంటుంది కదా అండి, వక్రతుండ మహాకాయ అనే సాంగుతో అయితే ఇక్కడ ఫస్ట్ అయితే స్టార్ట్ చేశారండి. ఆ విధంగా స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ అన్ని వినాయకులను అయిపోయిన తర్వాత మనము ఐడల్ని ఆ వినాయకుడిని పట్టుకొని వెళ్తే అక్కడ ఫోటో తీసి స్పీచ్ ఇవ్వాలండి. సో దాన్ని బట్టి మార్క్స్ వేయడము అలా ఇలా చేశారండి. లాస్ట్లో మాకైతే లోటస్ ఫ్లవర్స్ని లైట్ వస్తుంది కదా అండి, సో ఆ లోటస్ ఫ్లవర్స్ని అయితే గిఫ్ట్ చేశారు అందరికీ. ఈ ఇయర్ కూడా లాస్ట్ ఇయర్ కూడా అదే ఇచ్చారండి. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching. Please support my channel. అందరు వినాయకుల్ని చూశారు కదా అండి, ఏ వినాయకుడు నచ్చారు, ఏ ఏది బాగుంది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ అన్ని ఫొటోస్ని అయితే షేర్ చేస్తున్నానండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. లాస్ట్లో గిఫ్ట్గా లోటస్ ఫ్లవర్స్ని అయితే ఇచ్చారండి. సో మీకు ఏ వినాయకుడు నచ్చాడో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much and thank you for watching.